ఈ నాలుగు రాసుల వారు జీవితంలో ప్రతిక్షణాన్ని ఆస్వాదిస్తారు. సంతోషంగా ఉండాలని ఎవరికి ఉండదు చెప్పండి. కానీ చుట్టూ ఉండే పరిస్థితులు, వ్యక్తిత్వం, ఆలోచన విధానం వీటన్నింటి ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. ఎన్ని సమస్యలు ఎదురైనా చిరునవ్వుతో వాటిని అధిగమించి ప్రతిక్షణాన్ని ఆస్వాదించేవారు కొందరు. చిన్న చిన్న సమస్యలకు కూడా కుంగిపోయి మరింత బాధలోకి కూరుకుపోయేవారు ఇంకొందరు. ప్రస్తుతం ఉన్న సంతోష క్షణాలను ఆస్వాదించకుండా భవిష్యత్లో ఏమైనా ఇబ్బందులు వస్తాయనే భావనలో మరికొందరు. ఈ ఆలోచన మీ జన్మరాశిపై ఆధారపడి ఉంటాయంటారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. అయితే వచ్చే ఇబ్బందులు ఎలాగూ రాకమానవు. ఏం జరుగుతుందో అని ప్రతిక్షణం ఆలోచిస్తూ బాధపడుతూ జీవించే కన్నా ఈ క్షణం సంతోషంగా ఉన్నామా లేదా అని ఆలోచించేవారిలో ఈ రాసుల వారున్నారు. మేషరాశి అగ్నికి సంకేతం అయిన మేషరాశి వారు ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. సాహసోపేతంగా వ్యవహరిస్తారు. వీరికి జీవితం అంటే ఓ అన్వేషణ. ఎదురైన ప్రతిక్షణం ఓ పాఠంగానే భావిస్తారు. పాత వస్తువులు అగ్నికి ఆహుతైనట్టే పాత విషయాలను ఎక్కడికక్కడ వదిలేసి ముందుకు సాగిపోతారు. కొత్త విషయాలు తెలుసుకోవడం థ్రిల్లింగ్గా భావిస్తారు. హడావుడిగా ఉన్నట్టు కనిపిస్తారు, కానీ జీవితంలో ప్రతిక్షణం ఆస్వాదిస్తారు. వీళ్లకు బాధలు ఉండవా అంటే ఉంటాయి, కానీ దేన్ని మనసుకి తీసుకోరు. బాధపడినా కొద్దిసేపే. సింహరాశి సింహరాశి వారికి జీవితం పట్ల అసమానమైన అభిరుచి ఉంటుంది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అందుకు తగ్గట్టే వీరిలో సహజమైన తేజస్సు ఉంటుంది. తమ జీవితం ఎప్పుడూ వెలుగులో ఉన్నట్టే భావిస్తారు. అదే పాజిటివ్ ఎనర్జీతో ముందుకు సాగిపోతారు. విలాసవంతంగా ఉన్నా చిన్న చిన్న విషయాలను అయినా ఒకేలా ఆనందిస్తారు. ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తారు. ప్రతి సంఘటనను మరపురాని అనుభూతిగా భావిస్తారు. వీరిలో ఉండే నాయకత్వ లక్షణాలు రాజు ఎక్కడున్నా రాజే అనేలా ఉంటారు. గడిచిన కాలాన్ని తిరిగి తెచ్చుకోలేం, అందుకే ప్రతిక్షణం సంతోషంగా ఉండాలన్నదే వీరి భావన. ధనుస్సు రాశి అగ్నికి సంకేతం అయిన ధనస్సు రాశివారు జీవితంలో స్వేచ్ఛను కోరుకుంటారు. పక్షులా విహరించాలి అనుకుంటారు. అందుకే ప్రయాణాలను ఆస్వాదిస్తారు. సాహసాలు చేయడం అంటే మహాసరదా. జీవితంపై ఎప్పుడూ ఆశావాద దృక్పథాన్ని కలిగి ఉంటారు. అందుకే ప్రతిక్షణాన్ని ఆస్వాదిస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. అందుకే వీరికి సహజంగా తెలివితేటలు ఎక్కువ. రేపు ఏం జరుగుతుందో అనే భావన కాకుండా ఈ క్షణాన్ని ఎలా అందంగా మలుచుకోవాలో ఆలోచిస్తారు. చేసే ప్రతి పనిలో వీరి ప్రత్యేకత ఉంటుంది. జీవితంలో ఏ జరిగినా స్వీకరించేందుకు సిద్ధంగా ఉంటారు.
మీనరాశి. మీనరాశి నీటికి సంకేతం. వీరిలో అంతర్దృష్టి ఎక్కువ. కలలు కంటారు, వాటిని నిజం చేసుకుంటారు. తమ చుట్టూ ఉండే వ్యక్తుల పట్ల, పరిసరాల పట్ల సున్నితంగా ఉంటారు. నిశ్శబ్ద క్షణాల్లో ఆనందాన్ని వెతుక్కుంటారు. గడిచిన ఒక్క క్షణాన్ని కూడా తిరిగి తీసుకురాలేం. రేపు ఏం జరుగుతుందో ఊహించలేం. ఈ క్షణాన్ని ఆస్వాదించాలి అనే ఆలోచనతో ఉంటారు. అందుకే మీనరాశివారు ఎప్పుడూ సంతోషంగా కనిపిస్తారు. అదే సమయంలో భవిష్యత్ని అందంగా మలుచుకోవడంలోనూ సక్సెస్ అవుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.